ప్రజల కోసం కష్టపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని గుంటూరు తూర్పు నియోజకవర్గ ysrcp అభ్యర్థి నూరి ఫాతిమా అన్నారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గం వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ గుంటూరు tdp పార్లమెంటు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ముస్లింల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడటం సరైన పద్ధతి కాదు అని అన్నారు.
ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఏది
ఈరోజు మరి గుంటూరు జిల్లాకు సంబంధించి మరి ఎంపీ గారు పెమ్మసాని గారు మరి సద్దాం హుసేన్ గారి గురించి ఆయన ఏ విధంగా మాట్లాడారో మైనారిటీలందరినీ కించపరిచే విధంగా మాట్లాడారు.
అనుకున్నా అనుకున్నా దాని గురించి.
నిజంగానే అలాంటి ఎంపీ క్యాండిడేట్ని tdp వాళ్ళు ఎలా ఎంచుకున్నారో తెలీదు. ఆయనకి ఆయన ఒక ఎన్ఆర్ఐ, యుఎస్ బేస్డ్ మరి సిటిజన్ కాబట్టి ఆయన ఏంటంటే అక్కడ గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ స్థానికం గురించి ఆయన ఆలోచన లేదు. ఆయన ఇక్కడికి వచ్చి సద్దాం హుసేన్ గారి గురించి మేమందరం ఒక రోల్ మోడల్గా తీసుకున్నాం. ఎందుకనంటే మీరు చూసుకుంటే పార్లమెంట్లోనే ఖురాన్ తీసుకుని వెళ్ళిన వ్యక్తి చిరునవ్వుతోనే మరి హ్యాంగ్ చేస్తున్నప్పుడు దాన్ని సంతోషంగా తీసుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఇవన్నీ మరి ఆయనకు తెలీదు, ఆయన చరిత్ర గురించి తెలీదు, ఆయన చేసిన మంచి గురించి తెలీదు. ఆయన ఒకటే గుర్తుపెట్టుకున్నారు, నేను యుఎస్ సిటిజన్ని, అదే విధంగా మాట్లాడతాను. అలాగే ఈరోజు bjp వాళ్ళు మైనారిటీని ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీ అందరికీ తెలుసు.
సార్ కర్ణం గారు చూడండి.
మరి అదే విధంగా ఆర్ఎస్ఎస్ మనోభావాలు ఉన్న వాళ్ళు ఈరోజు అలాగే ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. గుంటూరు జిల్లాలోనే నిజంగానే ఎంపీ క్యాండిడేట్ని డబ్బు పరంగానో లేకపోతే అసలు అవగాహన లేని వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు గుంటూరు జిల్లాలో మరి ఎంపీగా నుంచోబెట్టారు. స్థానికంగా సమస్యలు తెలీదు, స్థానికంగా ఎంతమంది ప్రజలు ఉన్నారో తెలీదు.
బాయ్.
ఏదో ఇండస్ట్రీలు కడతాను అని గతంలో ఒక ఎంపీ గారు మరి ఆయన కూడా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఆయన కూడా ఏది కూడా ఏ ఇచ్చిన హామీలు కూడా గల్లా జయదేవ్ గారు పూర్తి చేయలేదు. ఈ పది సంవత్సరాలు గుంటూరు జిల్లా మరి అభివృద్ధికి నోచుకుంది అని అంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్లే చెప్పి ఆ టైంలో కూడా ఏది కూడా ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. ఇండస్ట్రీ తీసుకొని వస్తాను, మరి మంచి మంచిగా అన్ని స్కూళ్ళు కడతాను, హాస్పిటల్ కడతాను అని చెప్తున్నారు. నాకు తెలిసి వీణ ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ కట్టి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించడం తప్ప ప్రజలకు అసలు ఏం కావాలో తెలీదు. స్కూల్లో హాస్పిటల్ అంటారా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి అంతా చేసి చూయించారు.
ఎవరు లైట్ వేసింది?
నాడు నేడు వల్ల గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి చేశారు.
ఫోటో తీసారు.
మరి tdp వాళ్ళు అయితే నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, ఏ విధంగా వాళ్ళని తిప్పికొట్టాలి అని అంటే వాలంటీర్స్ గురించి కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఒక్కొక్క వాలంటీర్ ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వాలంటీర్స్ ఏ విధంగా ప్రభుత్వానికి ప్రజలకు ఎలా అందుబాటులో ఉన్నారో ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదో విధంగా బురద చల్లుతున్నారు.
ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ప్రజల కోసం కష్టపడిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, అది ysrcp ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే మాట ఇచ్చారంటే మాట తప్పకూడదు అని గ్రౌండ్ లెవెల్ దాకా కూడా ప్రతి సంక్షేమ పథకం తీసుకెళ్లారు. కష్టకాలమైన కరోనాలో కూడా మీరు చూసుకుంటే ఒకవేళ జగనన్న వాలంటీర్ సంస్థ లేకపోయి ఉంటే నిజంగానే ఎంతో మంది మరి పూర్ పీపుల్ కానీ ఎంతో మంది ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళ ఇంటికి రేషన్ పెన్షన్ అందించగలిగాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండడం వల్లే, వాళ్ళకి అన్ని వాలంటీర్స్ ఉండటం వల్లే అన్ని చేశాము. మరి ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేద్దామనే వచ్చారు, ఇంకో ఉద్దేశం అయితే లేదు. tdp వాళ్ళకి ఒకే ఒక్క ఆలోచన ఏంటంటే మేము లీడ్లో రావాలి, మేము గెలవాలి, మేము ఆస్తులు సంపాదించుకోవాలి, డబ్బులు సొమ్ము తినాలి అని తప్ప ఒక్క ఎజెండా తప్ప వేరే ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా ఒకటే, నేను ప్రజలకి సేవ చేయాలి, ప్రజల నుంచి మన్నన పొందాలి, ప్రతి కుటుంబంలో కూడా నన్ను గుర్తు పెట్టుకోవాలని చెప్పి నాన్న చేసినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తున్నారు.
రైట్ జరిగేది జరుగు.
గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో మరి మే పదమూడో తారీఖున ఎలక్షన్ ఉంది.
నాకు కదిలితే కింద దిగిపోతుంది కెమెరా, అందుకని కింద పట్టుకున్నా. ప్రాబ్లం ఉంది ట్రైపాడ్,
ప్రజలందరూ ఖచ్చితంగా వాళ్ళందరూ మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము, ఈ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి మీరు సంతోషంగా ఉండాలంటే జగనన్నే ఉండాలి అని చెప్పి ప్రజలందరూ మరి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటామని చెప్పి హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చూడండి ఏం కాదు. లేకపోతే కట్టి పక్క లాకేసి పక్కకి వెళ్ళిపోయాడు.
అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మొదలు పెట్టారు.
ఏం బాబాయ్ నేను చెప్తున్నా ఎందుకు.
బస్సు యాత్రలోనే కనిపిస్తుంది ప్రజా ఆదరణ ఎవరికి ఉందని చెప్పి. మరి ఈ రోజు బస్సు యాత్ర పులివెందుల దగ్గర నుంచి మొదలు పెట్టారు. చాలా చక్కగా జరుగుతుంది. ఖచ్చితంగా అదే ఒక విజయ సంకేతనం తెలియజేస్తుంది. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంట, అలాగే ysrcp వెంట ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Right madam.
నమస్కారం.
నమస్తే గులాం రాజు.
గత రెండు రోజుల క్రితం గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముస్లింల మనోభావాలను దెబ్బతీస్తూ, ముస్లింలను కించపరుస్తూ, ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో నిలిచినటువంటి ఒక సద్దాం హుసేన్ గారి పేరును ప్రస్తావిస్తూ చాలా నీచాతి నీచంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని యావత్తు రాష్ట్రం కూడా ఖండించినటువంటి పరిస్థితులు. ఈరోజు చాలా అహంభావంగా మాట్లాడుతూ ఉన్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన వచ్చిన కాడి చూస్తూ ఉన్నాం, ఆయన ఒక పెత్తందారుడు అయి ఉండొచ్చు, కానీ అతని పెత్తందారుడు ఈ పేద ప్రజలపైన అతను గనక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఉండటానికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ గుంటూరు పార్లమెంటు ప్రజలు కానీ సిద్ధంగా లేరనే విషయాన్ని కూడా ముందు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. పెమ్మసాని చంద్రశేఖర్ గారు సద్దాం హుసేన్ గారి చరిత్ర కనుక తెలిస్తే నిజంగా ఆయన ఒక్కరోజు కూడా నిద్రపోయే పరిస్థితి కూడా ఉండదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉండాలి సార్.
అదేవిధంగా ఈరోజు ముస్లింల గురించి కూడా చాలామంది ఈ యొక్క bjp తో పొత్తు పెట్టుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి స- సబ్ అభ్యర్థులు కానివ్వండి, పార్లమెంట్ అభ్యర్థులు కానివ్వండి, నియోజకవర్గ అభ్యర్థులు కానివ్వండి, ముస్లింల పట్ల ఒక చిన్న చూపు భావన కలిగి చూడటం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. bjp తో మీరు పొత్తు పెట్టుకోండి, మాకు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ముస్లింల గురించి తక్కువగా మాట్లాడినా, ముస్లింల మనోభావాలు దెబ్బతీసినా మేము గనక ఊరుకునే పరిస్థితిలో లేము. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ అన్నదమ్ముల్లాగా మెలుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో మీరు చిచ్చు పెట్టాలని చెప్పని మీ రాజకీయాల కోసం మీరు చిచ్చు పెడితే కనుక ఒప్పుకునే పరిస్థితి లేదు. మీకు నిజంగా దమ్ముంటే, మీకు నిజంగా ధైర్యం ఉంటే మీరు యొక్క ఏ మోడీ యొక్క మీటింగ్, రేపు జరగబోయే మూడే మీటింగు, అమిత్ షా మీటింగు, ఇంకో మీటింగ్లో మీరు ప్రతిపాదన చేయండి. ఈ రాష్ట్రంలో రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ మేము నెలకొల్పుతాం, bjp ప్రభుత్వం గనక ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పని తెలంగాణ అన్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే.